ద్వారబంధనం,
హ్మ్.
ద్వారబంధనంలో కూడా లక్ష్మీదేవి ఉంటుందని చెప్పబడింది.
ఆ!
మనం ద్వారాలు పెట్టుకుంటున్నాం కానీ దానికి ప్రక్రియ వేరే ఉంటుంది. అంటే ద్వారంలో కూడా బంగారము, వెండి, రాగి, ఇత్తడి, తర్వాత ఈ లోహాలు ఏవైతే ఉన్నాయో వాడుకునేటువంటి లోహాలన్నీ కూడా దాని కింద వేయాలి.
హ్మ్. హ్మ్.
నవధాన్యాలు వేయాలి. తర్వాత రత్నాలు, మనకు మనకు దొరికే రత్నాలు ఏవైతే ఉంటాయో నవరత్నాలతో పాటు ఇంకా అనేక ఉపరత్నాలు ఉన్నాయి. ఆ రత్నాలన్నీ కూడా పొదిగింపి గృహబంధనం అంటే గృహలక్ష్మి స్వరూపంగా పూజ చేస్తాం.
హ్మ్.
అందుకనే ఎప్పుడు కూడా ఇంటికి ఆ ద్వారం ఏదైతే ఉంటుందో ఆ ద్వారానికి ఎప్పుడు కూడా మనం అలుకుతూ ఉండాలి.
ఓకే.
అలికి దాన్ని శుభ్రంగా లక్ష్మీదేవి స్వరూపంగా పూజ చేస్తే నిత్య కళతో ఉంటుంది అమ్మవారు.
హ్మ్.
అందుకని త్వరితగతిన మనకి ఏదైనా ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రాప్తి కలుగుతుంది. అది గృహలక్ష్మి స్వరూపంగా మనం చెప్పబడుతుంది.
హ్మ్.
గడప దేవత అని, గడప లక్ష్మి అని అంట.
ఆ!
తర్వాత నిత్యంగా మనం ముత్తైదులు పూజ చేయాలంటే కానీ నోములు వ్రతాలు నోముతూ ఉంటారు ఇల్లాళ్ళు.
హ్మ్.
అలా కాకుండా నిత్యము కూడా ఒక ముత్తైదుకి మనం ఆరాధన చేస్తే లక్ష్మీ స్వరూపంగా కానీ పార్వతీ స్వరూపంగా కావచ్చు, సరస్వతి స్వరూపంగా అనుకోవచ్చు. అలా అమ్మవారు నిండుతనం. అమ్మవారికి ఏమేం చేస్తాము?
హ్మ్.
లలితా సహస్రం ఏం చెప్పబడింది? సౌభాగ్యాలన్నీ అమ్మవారే కదా.
అవును.
అందుకని అమ్మవారికి ప్రీతికరంగా ఏది చేసినా కూడా ముత్తైదు పూజ చేయడం కూడా లక్ష్మీ స్వరూపంగా పూజ చేయాలి.